చర్యలు తీసుకుంటున్నారో తెలియచేయగలరు.
अध्यक्ष महोदय।
అధ్యక్ష, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో ఈ ప్రభుత్వం భారతదేశాన్ని క్షయరహిత దేశంగా తయారు చేయడానికి మేము పూర్తి సంకల్పంతో పనిచేస్తున్నాము. మేము ఎప్పటికప్పుడు క్షయ వల్ల బాధితులు ఎవరైతే ఉన్నారో వాటి సంఖ్యని తగ్గించడానికి, వాటి మరణాలు తగ్గించడానికి కూడా మేము ప్రయత్నాలు చేస్తున్నాము. అలాగే ఐక్యరాజ్య సమితి ద్వారా తీసుకువచ్చిన డేటాలో మనం చూసినట్టయితే 17.7% వరకు ఈ క్షయ వ్యాధిగ్రస్తులు తగ్గారు. మన దేశంలో, ప్రపంచంలో చూసినట్టయితే ఎన్నో దేశాల్లో 8% ఉన్నది. ఇంతకు ముందు 28 1 లక్ష జనాభాకి క్షయ వ్యాధిగ్రస్తులు ఉండేవారు. ఇప్పుడు అది తగ్గి 22కి వచ్చింది. దాన్ని మరింత తగ్గిస్తూ 21.4%కి తీసుకురావడం జరిగింది. అలాగే క్షయ వల్ల సంభవించే మరణాలు తగ్గించడానికి అన్ని రాష్ట్రాల్లో మేము ప్రయత్నాలు చేస్తున్నాము. 7 డిసెంబర్న మేము 100 రోజుల ఒక కార్యక్రమాన్ని ప్రారంభించాము. దీని ద్వారా మేము చేసేది ఏంటంటే దేశం మొత్తం 333 ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ అతి